Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినం కూడా నాయన నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయాన్ని కోరుతున్నాం. వాక్యాన్ని అర్థం చేసుకోగలిగినటువంటి జ్ఞానం మాకు దయచేయమని, వినగలిగిన శక్తిని మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానము 19వ అధ్యాయం 14 నుండి 16 వచనములు. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధిగల భార్య యెహోవా యొక్క దానం. సోమరితనం గాఢనిద్రలో పడవేయును, సోమరివాడు పస్తుపడి ఉండును. ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 14 వచనాన్ని మరొక్కసారి చదువుకుందాం. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధిగల భార్య యెహోవా యొక్క దానం. ఈ వచనంలో మానవ సంబంధాలు మరియు ఆస్తిపై స్పష్టమైన దృష్టికోణాన్ని బోధించబడింది. పితరులు తమ కుమారులకు భౌతిక ఆస్తులను, ఇళ్లను, పొలాలను వదిలిపెట్టవచ్చు. ఇది వారి దగ్గర నుంచి వచ్చే వారసత్వం. ఇది సాధారణంగా అందరికీ కనిపించే వరం. ఉదాహరణకు అబ్రహాము తన కుమారుడు ఇస్సాకుకు పెద్ద ఆస్తిని వదిలిపెట్టాడు. ఇది భౌతిక స్వాస్థ్యం. అలాగే చాలా మంది తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కోసం ఆస్తులు సిద్ధం చేస్తారు. కానీ సుబుద్ధిగల భార్య యెహోవా ఇచ్చు దానం. ఇది ఓ గొప్ప సత్యం. సుబుద్ధిగల భార్య మానవులు కనిపెట్టలేరు. అలాంటి భార్యను ఇవ్వగలిగేది ఒక్క దేవుడే. ఇక్కడ సుబుద్ధి అంటే శుద్ధమైన జ్ఞానముతో, పరిణితితో, భయభక్తితో నడిచే దైవ భయము గల స్త్రీ. ఆమె ఒక కుటుంబాన్ని కట్టి పడేసే మూల స్తంభంలా ఉంటుంది. ఉదాహరణకు సామెతలు 31వ అధ్యాయంలోని గుణవంతురాలైన భార్య. ఆమె కేవలం ఇంటిని చూడటం కాదు, తన భర్తకు గౌరవం తీసుకురావటం, తన పిల్లల్ని ప్రేమతో పెంచడం, తన చేతులతో సంపాదించటం, అందులో జ్ఞానంతో నడక, ఇవన్నీ ఆస్తుల కంటే గొప్పవిగా నిలుస్తాయి. అందుకే భార్య లేదా భర్తని ఎంచుకునే విషయంలో ప్రార్థనతో, దేవుని మార్గదర్శకతతో ముందుకు వెళ్ళాలి. అలాంటి భార్య దొరికితే అది ఖచ్చితంగా దేవుని దయని గుర్తించాలి. ఇప్పుడు 15వ వచనాన్ని చదువుకుందాం. సోమరితనం గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడి ఉండును. ఈ వాక్యంలో సొలొమోను మనకు ఒక బుద్ధిమంతమైన జీవన పాఠాన్ని బోధిస్తున్నాడు. సోమరితనం అంటే శ్రమ చేయడానికి, పని చేయడానికి ఆసక్తి లేకపోవడం. ఇది కేవలం శారీరక అలసట మాత్రమే కాదు, బైబిల్ ప్రకారం ఇది ఒక శత్రువుగా పరిగణించబడుతుంది. ఈ సోమరితనం మనిషిని గాఢ నిద్రలో పడేస్తుంది. ఇది మామూలు నిద్ర కాదు. ఇది జీవనంలో ఆత్మీయంగా, బుద్ధిగా మరియు సామాజికంగా నష్టాన్ని తీసుకుని వచ్చే నిద్ర.
అది అప్రమత్తత కోల్పోయిన స్థితి. దీని ఫలితం ఏమిటి? సోమరివాడు పస్తుపడి ఉండును. అంటే పని చేయకపోవడం వల్ల అతను ఆకలితో బాధపడతాడు. ఇది ఆర్థికంగా, ఆత్మీయంగా కూడా వర్తించుతుంది. దేవుడు మన చేతులను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం సోమరితనంతో జీవిస్తే ఆయన ఆశీర్వాదాలను పొందలేం. ఈ వాక్యం మనల్ని క్రమశిక్షణతో, శ్రమతో, విశ్వాసంతో జీవించమని హెచ్చరిస్తుంది. ఇప్పుడు 19వ వచనాన్ని చదువుకుందాం. ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును. ఈ సామెత మనకు జీవితపు రెండు మార్గాలను చూపిస్తుంది. దేవుని ఆజ్ఞను గౌరవించే జీవితం, ఆజ్ఞను నిర్లక్ష్యం చేసే అజాగ్రత్త జీవితం. ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు అంటే దేవుని మాటను గౌరవించేవాడు, అనుసరించేవాడు, తన ప్రవర్తనను దానితో సరిపోల్చేవాడు, తన జీవితాన్ని రక్షించుకుంటాడు. ఇక్కడ తను కాపాడుకొనుట అంటే శారీరక రక్షణ మాత్రమే గాక ఆత్మీయ రక్షణ కూడా. తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును. ఇది హెచ్చరిక. దేవుని మార్గాలను విస్మరించిన వాడు, నిర్లక్ష్యం చేసిన వాడు ఆత్మీయ మరణంలోకి జారిపోతాడు. ఇది నాశనకరమైన జీవితం, శాపగ్రస్తమైన జీవితాన్ని సూచిస్తుంది. ఆదికాండము 6 నుండి 9 అధ్యాయాలలో నోవాహుతో దేవుడు ప్రపంచాన్ని నీటితో నాశనం చేయబోతున్నాడని చెప్పాడు. నోవాహు దేవుని ఆజ్ఞ గైకొని ఓ నౌక నిర్మించాడు. అతని విధేయత వలన అతని కుటుంబం రక్షించబడింది. ఇది ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు అనే వాక్యానికి చక్కటి ఉదాహరణ. ఆదికాండం 19వ అధ్యాయం 17 నుండి 26 వచనంలో లోతు భార్య చేసింది గమనించండి. దేవుడు సొదొమ నగరాన్ని నాశనం చేయబోతున్నాడు. లోతును గట్టిగా హెచ్చరించింది, వెనక్కి తిరిగి చూడవద్దు అన్నాడు. కానీ లోతు భార్య ఆజ్ఞ ఉల్లంఘించింది, అజాగ్రత్తగా ప్రవర్తించింది. చివరకు ఆమె ఉప్పు స్తంభంగా మారింది. ఇది తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును అనే భాగానికి దృష్టాంతం. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో సౌలురాజు చేసిన దాన్ని కూడా గమనించండి. దేవుడు అమాలేకులను పూర్తిగా నాశనం చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. కానీ సౌలు దేవుని ఆజ్ఞను పాక్షికంగా మాత్రమే గైకొన్నాడు. దేవుడు అతని రాజ్యం నుండి తిరస్కరించాడు. ఇది అజాగ్రత్త ప్రవర్తన ఎంతటి శిక్షణను కలిగించిందో తెలియజేస్తూ ఉంది. ఈ వాక్యం మనం దేవుని మాటను ఎంతగా గౌరవిస్తున్నామో మన ఆత్మీయ ఆరోగ్యానికి సూచిక. దేవుని ఆజ్ఞలను పాటించటం కేవలం నియమాలని కాదు, అది రక్షణ, సమాధానము, జీవితం. ఈ వాక్యాన్ని మన జీవితంలో అన్వయించుకోవాలంటే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదివి దానిని మన ప్రవర్తనలో ఆచరించాలి. అజాగ్రత్తగా ఉండటం మనకు శరీరపరంగా, ఆత్మీయంగా కూడా నష్టం కలిగిస్తుంది. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ వాక్యంలో సత్యముందని మేము గ్రహించుచున్నాం.
దేవా తండ్రి, భౌతిక ఆస్తులు మానవులు ఇవ్వగలుగుతారు గాని సుబుద్ధి గల భార్యను మాత్రం నీవే దయవ చేయవలసి ఉందని మీరు మాట్లాడారు. నిజమేనైనా తండ్రి, ఎందుకంటే ప్రభా తండ్రినైనా నువ్విచ్చు బహుమానం అది ఎవరు ఇవ్వలేనిది తండ్రి, మేము కనిపెట్టలేనిది, మాకంత జ్ఞానం కూడా లేదు ప్రభా. వివాహ బంధాన్ని నీవే ఏర్పరచదవని మేము నమ్ముచున్నాం ప్రభా తండ్రి. ఆనాడు మొదటిగా ఆదామవ్వలను జతపరిచిన వాడు నీవే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భార్యాభర్తలుగా జతపరుస్తున్నవాడు కూడా నీవే. నీ కృపలో ఉన్నటువంటి కుటుంబం క్షేమము సమాధానముతో ఉంటున్నది నయా, నీకు స్తోత్రాలు. నీ దయవల ప్రతి కుటుంబం సుసంపన్నమై మేలైన భార్యాభర్తలు ఉండేలా చేయమని అడుగుచున్నాం తండ్రి. జ్ఞానము, ప్రేమ, గౌరవంతో కూడిన దైవ సన్నిధిలో ఉన్న దాంపత్య జీవితాలను అందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ వాక్యం మాకు బుద్ధిని, జ్ఞానాన్ని కలిగించేదని ప్రభా నిన్ను స్తుతించుచున్నాం. ఈరోజు సామెతలు 19:15 ద్వారా తండ్రి మేము ఎరిగినది సోమరితనం మా జీవితాన్ని నాశనం చేస్తుందని ప్రభా మాకు శ్రమ చేయగల తేజస్సును, జాగ్రత్తను, ఆకాంక్షను ప్రసాదించమడుగుచున్నాం. మా చేతులను ఆశీర్వదించు నాయన. నీకు గౌరవం తీసుకొచ్చేలా మేము పని చేయటాన్ని కృప దయచేయండి. ఆత్మీయంగా నిద్రలో పడిపోకుండా నిన్ను సేవించటంలో చురుకుగా ఉండేలా మాకు నీ కృపని మనం అడుగుచున్నాం తండ్రి. నీ వాక్యం మమ్మల్ని జీవింపచేస్తుంది, మమ్మల్ని మారుస్తుంది. నువ్వు మమ్మల్ని ప్రేమించి మా క్షేమార్థమునే నీ ఆజ్ఞలను ఇచ్చినందు బట్టి నీ కృతజ్ఞతలు చెప్పుచున్నాం తండ్రి. ప్రభా, మా హృదయమును నువ్వు పరిశుద్ధంగా చేయి తండ్రి. నీ మాటలపై విశ్వాసంతో నడిచే విధేయ జీవితం మాకు ప్రసాదించండి. అజాగ్రత్తగా ప్రవర్తించి నీ మార్గం నుండి తప్పిపోవద్దని మమ్మల్ని రక్షించండి తండ్రి. ప్రతిరోజు మా ప్రవర్తన పరిశీలిస్తూ నీ చిత్తానుసారంగా జీవించాలనే తాపత్రయాన్ని మాకు కలిగించమని అడుగుచున్నాం. నీ ఆజ్ఞలు మాకు వెలుగుగా తండ్రి, ఇదిగో మా అడుగులకు దీపంగా ఉండని అడుగుచున్నాం తండ్రి. మా చేతులు నీ సేవలో నిమగ్నంగా ఉండాలని ఆశిస్తున్నాం ప్రభు. ఆత్మీయంగా నిద్రించకుండా జాగ్రత్తగా నీ వాక్యం నడిచే వారిని మాకు తోడుగా పెట్టండి ప్రభువా. నీ మార్గంలో నడవటమే మాకు రక్షణ ప్రభా. నీ వాక్యాన్ని గౌరవించే ఉదయం మాకు ఇవ్వండి. నీ దయలోనూ నీ శక్తిలోనూ నిత్యం నడిచే కృపను మాకు కలుగజేయమడుగుచున్నాం దేవానికి వందనాలు, స్తోత్రం. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలు ఏ సమస్యలు అన్నీ నీకు తెలుసు నాయన. ప్రతి సమస్య నుంచి విడిపించండి నాయన. అది ఏ పాటిదైనా గర్భఫలం, ఉద్యోగం, వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. సంఘమును, సంఘకాపులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నానని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలను, వృద్ధులను, కనీసం ఒక పూట కూడా తిండి దొరకలమట్టిస్తున్న పేద ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మానసిక ఒత్తిడి నుంచి తప్పించండి అయా. కృప చూపించి నడిపించమడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అంతేకాకుండా ప్రభా, బిడ్డలు ఇంకనూ ప్రభా తండ్రి నైనా ఎవరైతే ప్రభా తండ్రి నీ వాక్యానుసారంగా జీవించలేకపోతున్నారో అయా కృప చూపించండి, సహాయం చేయమని అడుగుచున్నాం. ఈ దినమంతటిలో కూడా నీ సన్నిధిని, ముఖకాంతిని మా మీద ప్రకాశింపచేసి నడిపించమని అడుగుచున్నాం. అయా తండ్రి, మీ పనిబాట వెళ్తుండగా తండ్రి మా ప్రయాణం మీరు తోడండి, క్షేమకరమైన ప్రయాణాన్ని భద్రత దయచేయండి. వెళ్ళిన పనిలో మేము విజయవంతమై తిరిగి వచ్చుటకు నీ కృప దయచేయండి. అయా ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరాలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో అయా ప్రతి ప్రార్థన అవసరతను ప్రభువు అంగీకరించి అయా వారికి క్షేమాన్ని, సంతోషాన్ని, శుభాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని మీద కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా నీవే మా దేవుడవు, రక్షకుడు తండ్రి, నీవే మాకు సమస్తము కాబట్టి అయా సమస్త విన్నపములను నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.